Hello friends, welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక డివోషనల్ స్టోరీ అనమాట. చిన్న పిల్లలకి, చిన్నారులకు దృష్టి తగిలితే ఏం చేయాలి? సామాన్యంగా ఏంటంటే చిన్నపిల్లలకి ఊరికే దిష్టి తగులుతుంటుంది, ఏడుస్తారు, అన్నం తినరు. అలాంటప్పుడు ఏం చేయాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నపిల్లలకి దృష్టి తగిలినప్పుడు ఏం చేయాలి? నరదృష్టికి నల్లరాయైనా పగులుతుంది అంటారు పెద్దలు. అలాగే నరుడి కంటి దృష్టితో చిన్నారులు నానా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. నరదృష్టి కారణంగా వచ్చే ఇబ్బందులను దూరం చేసుకోవాలంటే పిల్లలకి దృష్టి తీయాలి. అది ఎలాగా? కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరంతో చేస్తే ఇంకా మేలుంటుందని పెద్దలు సూచిస్తున్నారు పండితులు. పిల్లలకు దృష్టి అనేది సులభంగా తగులుతుంది. పిల్లలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లలంటే ఎవరికైనా చాలా ఇష్టం, చాలామంది ఇష్టపడుతుంటారు. వారికి తెలియకుండా వారి దృష్టి లోపం పిల్లలపై పడుతుంది. కొంతమంది చూసి పిల్లలు చాలా అందంగా ఉన్నారు, బాగున్నారని అంటారు కదా, ముద్దుగా ఉండే పిల్లల్ని. అలాంటప్పుడు దిష్టి వెంటనే పడుతుందన్నమాట. ఫలితంగా పిల్లల్లో నలత రావటం, జ్వరం, జలుబు వంటి రుగ్మతలు ఏర్పడుతూ ఉంటాయి. కంటి దృష్టి లోపాలు తొలగించాలంటే చిన్నపిల్లలకి ఏం చేయాలి? తప్పనిసరిగా వాళ్ళకి కాలుకి కాలు మీద, బుగ్గ మీద కాటుకతో చూడండి ఇట్లాగనమాట, ఈ పాపకు పెట్టినట్టు కాటుక పెట్టాలి. అన్నం తినకుండా మారాం చేస్తుంటే దృష్టిలోపం పడి ఉంటుందని భావించి రాళ్ల ఉప్పు, రాళ్ల ఉప్పే శ్రేష్టం అన్నమాట. రాళ్ల ఉప్పుతో దిష్టి తీయాలి. అప్పుడప్పుడు నీళ్ళల్లో రాళ్ల ఉప్పుతో తీసిన ఆ ఉప్పును, ఆ దిష్టి తీసిన ఉప్పును నీళ్ళల్లో పడవేయాలి. ఆ నీళ్ళు తర్వాత అవి ఎవరు దాటకూడదనమాట. సహజంగా ఐదు ఏళ్ళు దాటిన పిల్లలకు అన్నం వార్చి పసుపు, కుంకుమ కలిపి వాటితో కూడా దిష్టి తీయాలన్నమాట.
ముఖ్యంగా కర్పూరంతో కూడా దిష్టి తీయాలి. నిండుకుండ అన్నం, అప్పుడే వండినటువంటి అన్నంతో పసుపు కుంకుమ కలిపి దిష్టి తీయాలి. అలాగే రా ఇది కర్పూరంతో కూడా తీయాలన్నమాట. అప్పుడప్పుడు పిల్లలు కింద పడితే కర్పూరాన్ని పళ్ళెంలోకి తీసుకొని పిల్లలను మూడుసార్లు తిప్పి పక్కన తీసివేయాలి. కర్పూరం కరిగేట్టుగా దిష్టి కూడా కరిగిపోతుందని మనం భావించాలి. అర్థమైంది కదా? కర్పూరం ఎలాగైతే కరిగిపోతుందో నీళ్ళలో వేయగానే అలాగే ఆ దృష్టి కూడా పోతుందన్నమాట. తప్పకుండా ఇవి పాటిస్తూ ఉండండి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.